ఒకనాడు రావణుడు తన పుష్పక విమానంలో నర్మదా నది మీదుగా లంకకు ప్రయాణిస్తున్నప్పుడు సాయంత్రం వేళ కావడంతో నర్మదా నది తీరాన దిగి శివారాధన కోసం ఆ నది ఒడ్డున ఉన్న ఇసుకతో ఒక సైకతలింగాన్ని తయారు చేసి శివారాధన మొదలుపెట్టాడు. అదే సమయంలో ఆ నది చివరన మాహిష్మతిపురానికి మహారాజైన కార్తవీర్యార్జునుడు తన భార్యతో విహారయాత్రకు వచ్చాడు. ఆ నదీ ప్రవాహాన్ని చూసిన కార్తవీర్యార్జునుడి భార్యకు ఒక వింత కోరిక పుట్టింది. తన భర్త కార్తవీర్యార్జునుడితో, స్వామి, మీరు మహాబలవంతులు కదా, మీ బలంతో ఈ నదీ ప్రవాహాన్ని ఆపగలరా అంది. దానికి కార్తవీర్యార్జునుడు నవ్వుతూ అదెంత పని అని చెప్పి తన వేయి చేతులతో ఆ నదీ ప్రవాహాన్ని ఆపేశాడు. నది ముందుకు ప్రవహించకపోవడంతో తిరిగి వెనక్కు ఉప్పొంగింది. దానివల్ల రావణాసురుడు శివారాధన కోసం తయారు చేసిన సైకతలింగం కరిగిపోయింది. తను చేసిన సైకతలింగం కరిగిపోవడం చూసిన రావణుడు ఎంతో కోపోద్రిక్తుడై నీరు ఉప్పొంగడానికి కారణమేంటో తెలుసుకోమని తన సేనాధిపతికి ఆదేశించాడు. రావణుడి సేనాధిపతి ఆ నది చివరగా వెళ్లి చూసినప్పుడు కార్తవీర్యార్జునుడు తన వేయి చేతులతో ఆ నదీ ప్రవాహాన్ని ఆపడం చూసి అతనికి నోట మాట రాలేదు. వెంటనే తిరిగి రావణుడి వద్దకు వెళ్ళి, ప్రభు, మాహిష్మతిపురానికి మహారాజైన కార్తవీర్యార్జునుడు తన వేయి చేతులతో ఈ నదీ ప్రవాహాన్ని ఆపాడు ప్రభు అని చెప్పడంతో రావణుడు ఎంతో కోపంతో, వాడు ఎవడైనా సరే నా శివపూజకు విఘ్నం కలిగించినందుకు పరిహారంగా వాడి వెయ్యి చేతులను నరికేస్తాను అని గర్జిస్తూ తన పుష్పక విమానంలో కార్తవీర్యార్జునుడి వద్దకు వెళ్ళి, కార్తవీర్యార్జున, ఒక నదీ ప్రవాహాన్ని ఆపినంత మాత్రాన నువ్వు మహాబలవంతుడు అని అనుకుంటున్నావా? అంత బలవంతుడివే అయితే నాతో తలపడు అంటూ రావణుడు తన గద తీసుకుని కిందకు దూకాడు. కార్తవీర్యార్జునుడు కూడా తన గద తీసుకుని రావణుడితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరి మహావీరుల మధ్య యుద్ధం మొదలైంది. ఒకరి మీద మరొకరు భయంకరంగా యుద్ధం చేసుకుంటున్నారు. వారి యుద్ధానికి ఆ ప్రదేశం భూకంపంతో కంపించింది. రావణుడు తన రాక్షస బలాన్ని మొత్తం ఉపయోగించి పోరాడాడు. కానీ కార్తవీర్యార్జునుడు తన వేయి చేతుల బాహుబలాన్ని ఉపయోగించి తన గదతో రావణుడి తలపై కొట్టడంతో రావణుడు స్పృహ కోల్పోయాడు. ఆ మరుక్షణమే కార్తవీర్యార్జునుడు తన భటులతో రావణుడిని చెరసాలలో బంధించమని ఆదేశించాడు. కొన్ని రోజుల తర్వాత మాహిష్మతిపురానికి బ్రహ్మదేవుని మానసపుత్రులలో ఒకరైన పులస్త్య బ్రహ్మ కార్తవీర్యార్జునుడిని కలవడానికి వచ్చారు. కార్తవీర్యార్జునుడు పులస్త్య బ్రహ్మకు స్వాగతం పలికి ఆయనకు అతిథి సత్కారాలు చేసి, మహర్షి, తమరు రావడానికి కారణం అడిగితే దానికి పులస్త్య బ్రహ్మ, మహారాజా, తమరు నా మనవడిని మీ చెరసాలలో బంధించారు, తనని విడిపించుకుందామని వచ్చాను అనడంతో కార్తవీర్యార్జునుడు, క్షమించండి మహర్షి, అతను నిజంగా మీ మనవడని నాకు తెలియదు. నేనేదో నా భార్యతో నది వద్ద జలక్రీడలు ఆడుతున్నప్పుడు అతనే యుద్ధానికి ఆహ్వానించాడు. తప్పని పరిస్థితిలో అతన్ని ఓడించి చెరసాలలో బంధించాను. దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. దానికి పులస్త్య బ్రహ్మ, పర్వాలేదు మహారాజా, రావణుడు తను పొందిన వరాల కారణంగా తనని ఓడించే యోధుడు ముల్లోకాల్లో లేడని అహంకారానికి లోనయ్యాడు. మీ మధ్య జరిగిన యుద్ధం కారణంగా నా మనవడు గుణపాఠం నేర్చుకున్నాడు అని వివరించి పులస్త్య బ్రహ్మ తన మనవడైన రావణాసురుడిని చెరసాల నుంచి విడిపించి తిరిగి లంకకు తీసుకువెళ్ళాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.